శ్రీభగవానువాచ. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నారు: ఓ మహాబాహువులు గల కుంతీపుత్రుడా, నీవు చెప్పేది నిజమే. మనసు అనేది నిగ్రహించటానికి నిజముగా చాలా కష్టమైనది. కానీ అభ్యాసము మరియు వైరాగ్యములచే దాన్ని నిగ్రహించవచ్చు. శ్రీకృష్ణుడు అర్జునుడి మాటలకు జవాబు చెప్తూ అతన్ని మహాబాహు అంటే గొప్ప బాహువులు గలవాడా అని అంటున్నాడు. దాని అర్థం ఏమిటంటే, ఓ అర్జునా, నీవు యుద్ధంలో అత్యంత సాహసోపేత వీరులలో వీరులను ఓడగట్టేవు, ఈ మనస్సుని ఓడించలేవా అని. శ్రీకృష్ణుడు ఇలా, అర్జున, ఏంటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు? మనస్సుని సునాయాసంగా నియంత్రించవచ్చు అని చెప్పి ఈ మ ఈ సమస్యలను ఖండించలేదు. పైగా నియంత్రించడానికి మనసు నిజంగా క్లిష్టతరమైనది అన్న అర్జునుడి మాటలతో ఏకీభవించాడు. కానీ ప్రపంచంలో కష్టతరమైన పనులు ఎన్నో ఉన్నాయి. అయినా మనం అధైర్యపడకుండా ముందుకు సాగుతాం. ఉదాహరణకి సముద్ర ప్రమాదకరమైనది మరియు భయంకరమైన భయంకర తుఫాన్లు వచ్చే అవకాశం ఉంటుంది అని నావికులకు తెలుసు. అయినా ఒడ్డునే ఒడ్డునే ఉండిపోయేలా చేయటానికి ఈ కారణాలు వారికి తగినట్టు ఎప్పుడూ అనిపించలేదు. కాబట్టి శ్రీకృష్ణుడు అర్జునుడికి వైరాగ్యము మరియు అభ్యాసము ద్వారా మనసుని నియంత్రించవచ్చు అని హామీ ఇస్తున్నాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.